అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. పొద్దుగాలనే లేచి ఒక ఐదు నుంచి ఆరు న్యూస్ పేపర్లు ఎతికితే ఈ సమాచారం అంతా మీ ముందరికి వస్తుంది. ఇంత కష్టపడి చేసినా కూడా ఐదు నిమిషాల్లో కాపీ పేస్ట్ అనేటువంటి అవుతున్నాయి కాబట్టి అసలైనటువంటి కంటెంట్ని మీరు ప్రోత్సహించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. రెండు లక్షల సబ్స్క్రైబర్స్కు అతి చేరువలో మనం ఉన్నాం కాబట్టి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. ఎస్సీ వర్గీకరణ తర్వాతనే కొత్త నోటిఫికేషన్లు, ముందుగా డిఎస్సి వెలువడేటువంటి అవకాశం అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ హైలైట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మనకు ఇప్పుడు తొందరగా వేయడానికి అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్ ఏదైనా ఉన్నది అంటే అది డిఎస్సి నోటిఫికేషన్ మాత్రమే. అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ పైన అసెంబ్లీలో బిల్లు ఆమోదం పొందాక కొత్త ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. కాగా ఎస్సీ వర్గీకరణ పైన అధ్యయనం కోసం హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ షమీమ్ అఖ్తర్ను నియమించినటువంటి విషయం తెలిసిందే. ఈ ఏకసభ్య కమిషన్ ఈ నెలలో ప్రభుత్వానికి నివేదిక అందజేయనున్నది. అయితే వచ్చేటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి బిల్లులు ప్రవేశపెట్టనున్నట్లయితే తెలుస్తున్నది. అయితే ఆ బిల్లు ఆమోదం పొందిన వెంటనే కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్ అయితే ఇవ్వనున్నారు. ఆలోగా ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి టీజీపీఎస్సికి సంబంధించినటువంటి పటిష్ట విధానాన్ని కూడా రూపొందించనున్నట్టు తెలుస్తున్నది. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లో ముందుగా ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి నిర్వహించేటువంటి డిఎస్సి వెలువడేటువంటి అవకాశం అయితే ఉన్నది. ఆరు వేల పోస్టులతో మరొక డిఎస్సి కోసం త్వరలో నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయనున్నట్లు ఇప్పటికే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రకటించినటువంటి విషయం తెలిసిందే. ఇప్పటికే ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నోటిఫికేషన్ వెలువడగా జనవరి రెండు నుంచి అయితే ఆన్లైన్లో పరీక్షలు అనేటువంటివి జరగనున్నాయి. ఖచ్చితంగా జనవరి రెండు నుంచి కాబట్టి పరీక్షలు అనేటువంటి మనకు సమయం అనేటువంటి దగ్గర పడ్డది. పేపర్ వన్ వాళ్ళకైతే ఇంకొక ఐదు రోజులు అయితే దొరికింది. ఖచ్చితంగా మీరు చదివినటువంటి అంశాలని మాత్రమే చదవండి. ఖచ్చితంగా గతంలో చాలామంది ప్రాక్టీస్ క్వశ్చన్స్ ఆన్లైన్లో టెస్ట్ అనేటువంటివి రాయక చాలామంది ఇబ్బంది పడ్డారు కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేయండి. ఆ నేపథ్యంలోనే చాలా క్వాలిటీగా యాభై రోజుల టెస్ట్ సిరీస్ అనేటువంటిది మీ ముందరకు తీసుకొచ్చాను. అదేవిధంగా మన యొక్క యాప్ యొక్క దానిలో మీకు ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో, ఫ్రీ టెస్ట్లకు సంబంధించినటువంటి సెక్షన్లో ఫ్రీ టెస్ట్ అనేటువంటివి కూడా అందుబాటులో ఉన్నాయి. ఫ్రీ మెటీరియల్స్, ప్రీవియస్ పేపర్స్ అనేటువంటివి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. యాప్ డౌన్లోడ్ చేసుకొని వాటన్నిటిని కూడా మీరు ఫ్రీగా పొందడానికి అవకాశం అయితే ఉన్నది. అయితే ఇక్కడ మీరు మొత్తం టెస్టులు రాయాలి అనుకుంటే కనుక కేవలం నైంటీ నైన్ రూపీస్లోనే రాసుకోవడానికి ఈ ముప్పై ఐదు రోజుల పాటు మీకు అవకాశం అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఫ్రీ టెస్ట్ రాసుకుంటానంటే ఫ్రీ టెస్టులు రాసుకోవచ్చు, లేదంటే మొత్తం రాసుకుంటాను, క్వాలిటీ అనేటువంటిది మనకు అర్థమైపోతుంది. మన యొక్క ఏ అంశాల్లో మన యొక్క లోపాలు ఉన్నాయి వాటన్నింటినీ మనకు సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది అనుకుంటేనేమో నైంటీ నైన్ రూపీస్ పెడితే కనుక మీకు మిగిలినటువంటి అన్ని టెస్టులు కూడా యాక్టివేట్ అవుతాయి. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రీ మెటీరియల్, అదేవిధంగా ప్రీవియస్ పేపర్స్, దాని తర్వాత కొన్ని ఫ్రీ టెస్టులు కూడా మీకు అక్కడ అందుబాటులో ఉన్నాయి. యాప్ యొక్క లింక్ అనేటువంటి వీడియో యొక్క డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఖచ్చితంగా చూసుకొని ప్రాక్టీస్ చేసేయండి. అంటే ఇంతవరకు నేను ఒక్క ఆన్లైన్ టెస్ట్ కూడా ప్రాక్టీస్ చేయలేదు అనుకుంటే తప్పకుండా మీరు కనీసం ఐదు నుంచి పది టెస్టులన్నా ప్రాక్టీస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఆ రకంగా ప్రాక్టీస్ చేయడం వల్ల మీకు ఎగ్జామ్ రాసేటువంటి విధానం అనేటువంటిది ఆన్లైన్లో అలవాటు అవుతుంది. డైరెక్ట్గా మీరు ఎగ్జామ్ రాసేటువంటి సందర్భంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎస్సీఈఆర్టీ పుస్తకాల ఆధారంగా చాలా క్వాలిటీగా మీకైతే ఈ టెస్టులు అనేటువంటివి అందించాం. అయితే ఇప్పటివరకు మొత్తంగా నలభై నాలుగు టెస్టులు అనేటువంటి అప్డేట్ అయిపోయాయి. దాదాపుగా మనకి ఈరోజు లాస్ట్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడు జాయిన్ అయినా ఇందులో అన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ దీనికి సంబంధించి మీరు ఎప్పుడైనా రాసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక టూ నైంటీ నైన్ రూపీస్ అనేటువంటిది పే చేస్తే కనుక ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అంతా కూడా మీరు డిఎస్సి వరకు రాసుకోవచ్చు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ మిగిలినటువంటి అంశాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ మార్చిలో గ్రూప్ టూ ఫలితాలు రాష్ట్రంలో ఈ నెల పదిహేను పదహారవ తేదీలో గ్రూప్ టూ ఫలితాల పరీక్షలకు సంబంధించి ప్రశాంతంగా జరిగాయి. ఈ ఫలితాలతో పాటు గ్రూప్ వన్ ఇతర నియామక పరీక్షలకు సంబంధించిన ఫలితాలను త్వరగా ప్రకటించి మార్చిలోపు అభ్యర్థులకు నియామక పత్రాలు ఇచ్చేలా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రణాళిక సిద్ధం చేసింది. అఖిల భారత సర్వీసుల కోసం పరీక్షలు నిర్వహించేటువంటి యూపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీ తీర్చిదిద్దాలని, అంటే యూపీపీఎస్సీ తరహాలో టీజీపీఎస్సీని కూడా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో ఈ నెల పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో అధ్యయనం కోసం బుర్రా వెంకటేశం నేతృత్వంలో బృందం అనేటువంటిది ఢిల్లీకి పర్యటనకైతే వెళ్ళింది. ఈ పర్యటనలో దేశంలో ఏటా పోటీ పరీక్షలు అనేటువంటి నిర్వహిస్తున్నటువంటి ప్రముఖ ఏజెన్సీలు యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, దాని తర్వాత chief information commission, staff selection కమిషన్కు సంబంధించి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీలతో సమావేశమై ఆయా ఏజెన్సీలు అనుసరిస్తున్నటువంటి విధానాలను అయితే అధ్యయనం చేశారు. రాష్ట్రంలో ఉద్యోగ నియామకాల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా షెడ్యూల్ ప్రకారం పరీక్షలు నిర్వహించి సకాలంలో ఫలితాలు వెల్లడించి ఇక్కడ యాక్షన్ ప్లాన్ అనేటువంటిది రూపొందించి త్వరలో ప్రభుత్వానికి నివేదిక అయితే అందించనున్నారు. అంటే కొత్త ప్రభుత్వానికి సంబంధించి న్యూ ఇయర్లో మనకు కొత్త ప్రభుత్వం అంటే కొత్త సంవత్సరానికి సంబంధించి మనకు కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు పోస్టులకు సంబంధించి కానీ ఆ జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అమలు పైన కూడా ఖచ్చితంగా ఒక ప్రకటన రావడానికి అయితే మనకు అవకాశం అయితే ఉన్నది. ముఖ్యంగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ మనకు ముందు వెలువడుతుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ క్లియర్ కట్గా చూస్తున్నాం. కాబట్టి టెట్లో వచ్చేటువంటి ప్రతి మార్కు మీరు డిఎస్సిలో జాబ్ సాధించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ప్రశ్నలకు ఆన్సర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది కొంత నెగ్లెక్ట్ చేస్తారు, ఏ టెట్టే కదా ఇటు అయిపోయిన తర్వాత మళ్ళీ డిఎస్సిలో చూసుకోవచ్చు, ఏడున్నర మార్కులకు ఒక మార్కు అంటారు. కానీ పాయింట్లలో మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి అంశాన్ని మీరు చదివినటువంటి అంశాలను మాత్రమే రివిజన్ చేయండి. తక్కువ సమయం అనేటువంటిది ఉన్నది కాబట్టి ఇప్పుడు కొత్త అంశాలని మాత్రం చదవకండి. పేపర్ వన్ వాళ్ళైతే ఎయిత్ వరకు చదివితే ప్రతి అంశాన్ని సరిపోతుంది, పేపర్ టూ వాళ్ళైతే టెన్త్ వరకు చదివితే సరిపోతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి.
ఈ రకంగా మనకు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ మొదట వెలువడే అవకాశం ఉన్నది అనేటువంటి అంశం. మ్యూజిక్ టీచర్ల ధ్రువపత్రాల తనిఖీ, అభ్యర్థులకు సంబంధించి అదనపు జాబితా విడుదల. గురుకులాల్లో మ్యూజిక్ టీచర్ల భర్తీ ప్రక్రియలో భాగంగా సర్టిఫికెట్ల వెరిఫికేషన్ కోసం అభ్యర్థులకు సంబంధించి అదనపు జాబితా విడుదల చేసినట్లు ట్రిప్ చైర్మన్ బడుగు సైదులు ఒక ప్రకటనలో తెలిపారు. నేడు సర్టిఫికెట్ వెరిఫికేషన్ నిర్వహిస్తున్నామని, మ్యూజిక్ టీచర్ పోస్టుల భర్తీ కోసం మాసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి డిఎస్ఎస్ భవన్లో సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరుగుతుందని, ఎంపికైనటువంటి అభ్యర్థులు ఒరిజినల్ సర్టిఫికెట్స్తో హాజరు కావాలని ఆయన సూచించారు. అభ్యర్థులు ఈ రకంగా అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే చెక్ చేసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. రీవెరిఫికేషన్ చేయండి, న్యాయం చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో హిందీ ఉపాధ్యాయుల నియామకాల్లో జగిత్యాల జిల్లాలో అనేక అవకతవకలు జరిగాయని, రీవెరిఫికేషన్ చేయించి తమకు న్యాయం చేయాలని హిందీ పండితులు శనివారము కరీంనగర్ శనివారం కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. ఇక్కడ జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, జోగులాంబ గద్వాల జిల్లాలో హిందీ పండితులకు సంబంధించి జగిత్యాలకు సంబంధించినటువంటి ఈ జిల్లాల్లో మనకు దీనికి సంబంధించి సెలక్షన్ల విషయంలో నిబంధనలు పాటించకుండా అభ్యర్థులను ఎంపిక చేశారని, ఈ విషయంలో రీవెరిఫికేషన్ చేయాలని, తమకు న్యాయం చేయాలని అయితే కోరడం జరిగింది. దీనికి సంబంధించిన అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక స్థానిక సమరానికి రంగం సిద్ధం, జనవరి రెండో వారం తర్వాత షెడ్యూలు అనేటువంటి అంశం. ఎన్నికల కోసం ప్రభుత్వం ఏర్పాట్లు, పంచాయతీ మున్సిపల్ చట్ట సవరణలు పూర్తి, ఓటర్ జాబితా సిద్ధము, పోలింగ్ స్టేషన్లు కూడా ఖరారు, డెడికేటెడ్ కమిషన్ నివేదిక తర్వాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి రంగం అయితే సిద్ధమవుతున్నది. జనవరి రెండో వారం తర్వాత ఎన్నికలు నిర్వహించేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నది. ఇప్పటికే అసెంబ్లీ సమావేశాల్లో ఇక్కడ పంచాయతీరాజ్, మున్సిపల్కి సంబంధించినటువంటి చట్టాల సవరణ బిల్లులకు ప్రవేశపెట్టి ఆమోదించింది. ప్రతి ఐదేళ్లకోసారి రిజర్వేషన్లు మార్చే విధంగా ఉభయ సభలు ఆమోదం తెలిపాయి. వీటితో పాటే పంచాయతీరాజ్ చట్ట సవరణలోనూ పలు మార్పులు అయితే చేశారు. మొత్తంగా జనవరి రెండో వారం తర్వాత షెడ్యూల్ అనేటువంటిది రిలీజ్ అవుతుంది. ఒకవేళ షెడ్యూల్ ప్రకారంగా మనకు డిఎస్సి ఫిబ్రవరిలో ఉన్నది కాబట్టి కొద్దిగా ఒక నెల అటు ఇటు జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది ఫిబ్రవరికి వరకు వెళ్తే కనుక. లేకుంటే మనకి ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.